ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు పల్నాడు పర్యటనకి వెళ్ళిన సందర్భంగా జరిగినటువంటి తీరు ఇది ప్రజాస్వామ్య సమాజమేనా అనేది అనుమానాలు కలుగుతున్నాయి. ఎందుకంటే పోలీసు వ్యవస్థని అందరూ గౌరవిస్తారు. మనిషికి సామాన్యుడికి ఒక రూలు, మాజీ ముఖ్యమంత్రులకు ఒక రూలు, లేకపోతే రాజకీయ నాయకులకు ఒక రూలు అనేటటువంటిది ఉండదు. పోలీసులు అనుమతి ఇవ్వలేదు అని అంటే ఎవరైనా సరే కోర్టుకు వెళ్ళి పర్మిషన్ తెచ్చుకుని ఆ కండిషన్స్ ప్రకారం యాత్రను కొనసాగిస్తారు. ఇప్పటిదాకా చూసినటువంటి రాజకీయం ఇది ఆంధ్రప్రదేశ్. కానీ పోలీసులు పర్మిషన్ ఇవ్వకపోతే ఏంటి, మా బల ప్రదర్శన మేము యథావిధిగా చేస్తాము అనేటటువంటి స్థాయిలో ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు రెచ్చగొడుతున్నారు ప్రజలని. అంటే ఏమి ఆశించి రెచ్చగొడుతున్నారు? గతంలో మీరు లోకేష్ పాదయాత్ర చేసినప్పుడు ఆంక్షలు పెడితే మేము అన్నిటినీ బ్యారికేడ్స్ని దాటుకుని మేము మా యాత్ర కొనసాగిస్తామని ఆయన అనలేదు. పవన్ కళ్యాణ్ గారిని వైజాగ్లో మీరు నడి రోడ్డు మీద ఆపితే వెనక వేలాది మంది జన సైనికులు ఉన్నారు, మేము పోలీసుల్ని గుప్పెడు మంది ఉన్నారు, ధిక్కరించి ముందుకెళ్తామని వెళ్ళొచ్చు. ఆ రోజు పవన్ కళ్యాణ్ గారు ఆ రోజు వెళ్ళలేదు. ఇప్పటిదాకా రాష్ట్ర చరిత్రలో ఎవరైనా సరే పోలీసులు ఆంక్షలు పెట్టారు అని అంటే దానికి సంబంధించినటువంటి న్యాయ పోరాటమైనా చేస్తారు, లేకపోతే పోలీసుల తీరుని ప్రజల్లోకి తీసుకెళ్తారు. అంతే తప్ప గుంపులు గుంపులుగా వచ్చి మీరు రూల్స్ పెడతారా, మేము వైలేట్ చేస్తాం అనే కవ్వింపు చర్యలకి పాల్పడడం అనేటటువంటిది. అందుకే జగన్మోహన్ రెడ్డి గారికి బాధ్యత లేదు అనేది. బాధ్యత లేని నాయకుడు ఈ చరిత్రలో ఎవడైనా ఉన్నాడు అంటే జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే. ఎందుకంటే ప్రొటెక్షన్ అనేటటువంటిది పోలీసులు ఇచ్చేటటువంటిది. ఈ రాష్ట్ర ప్రజల్ని జగన్మోహన్ రెడ్డి గారు కాపాడడం లేదు, వైసీపీ నాయకులు కాపాడడం లేదు. అది దొంగతనం కావచ్చు, గంజాయి కావచ్చు, మరొక నేరం కావచ్చు, పోలీసులు కాపాడాల్సింది. మీరు ఒక మాజీ ముఖ్యమంత్రి స్థానంలో ఉండి మేము పోలీసులను లెక్క చేయము అనేటటువంటి ధోరణిలో వెళితే రేపు ఒక దొంగ వెళ్తాడు, ఒక గంజాయి నేరస్తుడు వెళ్తాడు, ఒక మాఫియా డాన్ వెళ్తాడు, ఒక భూ ఆక్రమణదారుడు వెళ్తాడు. పోలీసుల్ని లెక్క చేయకుండా ఉండేటటువంటి కల్చర్ని మీరు నేర్పుతున్న తర్వాత ఒక పొరపాటు చేశారు, తెనాలికి వెళ్ళి రౌడీ షీటర్లకి వాళ్ళు ఒక స్వాతంత్ర సమర యోధుల్లాగా వాళ్ళని కీర్తించి వచ్చారు. అక్కడ పోలీసుల వ్యవస్థకు సంబంధించి చాలా పెద్ద పొరపాటు చేశారు. ఇవాళ ఆంక్షలు ఉంటే ఏంటి, ఆంక్షల్ని ధిక్కరిస్తామంటే రేపు ఎవరైనా ధిక్కరిస్తారు. ఆంక్షలు అనేటటువంటి మాకు కాదు అని ప్రతి నేరస్తుడు అనుకుంటే ఈ రాష్ట్రం ఏమైపోతుందో ఆలోచించాలి. రేపు 21వ తారీఖున ప్రపంచ రికార్డు సృష్టించడానికి ఆంధ్రప్రదేశ్ పేరుని, ఆంధ్రప్రదేశ్ క్రెడిబిలిటీని ప్రపంచానికి చూపించాలనేటటువంటి ఒక ఉద్దేశంతో ప్రతిష్టాత్మకంగా యోగా డే చేసుకుంటూ ప్రధానమంత్రి గారిని పిలుస్తున్నటువంటి సందర్భంలో ఈ వయలేషన్ ఆఫ్ రూల్స్ అనేటటువంటి దాన్ని ఒక సిద్ధాంతంగా, ఒక ఫిలాసఫీగా జగన్మోహన్ రెడ్డి గారు వరుసగా ఇంప్లిమెంట్ చేస్తున్నారు అంటే దాని అర్థం ఏమిటి? ఈ రాష్ట్రంలో శాంతి భద్రతల్ని దెబ్బతీయదలుచుకున్నారా? శాంతి భద్రతలు పోలీసుల అదుపులో ఉండకూడదని చెప్పదలుచుకున్నారా? మాస్ సైకాలజీ మీకు తెలియదా? పిరికివాడు కూడా గుంపులో ఉంటే రాళ్ళేస్తాడు. పొదిలిలో ఏం జరిగింది? ఎందుకు పోలీసులు ఈరోజు మీకు ఆంక్షలు పెట్టాల్సి వచ్చింది? పొదిలిలో రాళ్లు రువ్వారు, చెప్పులు ఇసిరారు, వీడియోలు దొరికినాయి. ఒక కంట్రోల్ లేనటువంటి బల ప్రదర్శనకి మీరు పదే పదే పాల్పడుతున్నారు. పరామర్శలు కాదవి. ఒక రైతును పరామర్శిస్తే దానికి ఒక పద్ధతి ఉంటుంది. ఏ పొలిటీషియన్ అయినా ఒక పద్ధతిగా వ్యవహరిస్తున్నాడు. పద్ధతి పాడు లేకుండా కేవలం మీ స్వార్థం కోసం బలప్రయోగం, ఎమోషన్స్ని రెచ్చగొట్టడం, రకరకాల సెక్షన్స్ అన్నింటినీ కూడా రోడ్ల మీదకు తీసుకురావడం, వాళ్ళతోటి ఒక ఉన్మాదంగా వ్యవహరింప చేయటం. ఇవాళ ఇద్దరు మీ దీంట్లో చనిపోయారు. కాన్వాయ్ యాక్సిడెంట్ అయ్యి ఒక వ్యక్తి చనిపోయాడు. ఒక కార్యకర్త సొమ్మసిల్లిపోయి మీ కాన్వాయ్ దగ్గర తోపులాట్లో గుండె ఆగిపోయి చనిపోయాడు. మీరు మీడియాతో మాట్లాడుతున్నప్పుడు కనీసం ఆ ఇద్దరికి సంతాపం కూడా తెలియచేయకపోవడం అనేటటువంటిది మీ దౌర్భాగ్య రాజకీయానికి ఉదాహరణ కాదా అని అడుగుతున్నాం. ఎంతసేపటికి మీ స్వార్థ రాజకీయమైనా మీ బల ప్రదర్శనైనా జగన్మోహన్ రెడ్డి గారి చరిష్మా తగ్గలేదు అని మీకు మీరు ధైర్యం చెప్పుకోవడానికి చేస్తున్నారా? లేకపోతే ఎవరినన్నా ఇంప్రెస్ చేయడానికి చేస్తున్నారా? మీ ఉనికిని కాపాడుకోవడం కోసం చేస్తున్నారా? కేవలం మీ చుట్టూ రాజకీయాన్ని తిప్పుతూ ఇవాళ రాష్ట్రంలో శాంతి భద్రతల్ని చివరికి ప్రశ్నార్థకం చేసేటటువంటి హక్కు మీకు ఎవరిచ్చారని చెప్పి అడుగుతూ ఉన్నా. ఈరోజు ముసలి కన్నీరు కారుస్తున్నారు. సంవత్సరం క్రితం చనిపోని పోని ఇవాళ వైలేషన్స్ చేసేసి రూల్స్ అన్నింటినీ పక్కన పెట్టేసి పోలీసులు గీలీసులు జాంతా నై అని చెప్పి వెళ్లాల్సినటువంటి సందర్భమా? సంవత్సరం క్రితం జరిగినటువంటి ఒక మరణం, ఒక ఆత్మహత్య, సంవత్సరం క్రితం జరిగినటువంటి ఒక ఆత్మహత్యకు సంబంధించి ఈరోజు మీరు ఒక బల ప్రదర్శనగా పోలీసుల అనుమతి లేకుండా వెళ్ళి తీరాల్సిందే అని అంటే మీరు ఈ సంవత్సర కాలం ఏం చేశారండి? మీకంత హృదయమే ఉంటే పరామర్శించడానికి సంవత్సర కాలంలో మీకు ఎప్పుడు తీరిక దొరకలేదా? పోలీసుల అనుమతి నిరాకరించినా సరే బ్యారికేడ్లు తోసేస్తాం, ఏంటి ఇది ఉన్మాదం? నాయకుల్ని రెచ్చగొడుతున్నారు, పోలీసుల మీద దాడులకి పాల్పడేటటువంటి ఒక దీన్ని తీసుకుంటున్నారు. ఏం చేయదలుచుకున్నారు ఈ రాష్ట్రాన్ని అని చెప్పి నేను అడుగుతూ ఉన్నాను. వైసీపీకి బాధ్యత లేదా? ప్రజలందరూ రూల్స్ పాటిస్తారు, ఇతర రాజకీయ పార్టీ నాయకులందరూ రూల్స్ పాటిస్తారు, మేం మాత్రం పాటించము అని అంటే ఏంటి మీకున్నటువంటి అర్హత? ఏంటి మీకున్నటువంటి స్పెషాలిటీ? ఎబవ్ అన్నిట్లో ఎబవ్ అనేటటువంటి తీరు ఎందుకు తీసుకొస్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు? మీకు రూల్స్ వర్తించవా? సామాన్యుడు పాటించేదాన్ని మీరు పాటించరా?
సంవత్సరం తర్వాత చేసినటువంటి హడావిడి చూస్తూ ఉంటే మీరు ఏదో ఎజెండా పెట్టుకున్నారు. మీ పొలిటికల్ ఎజెండా కోసం జనాన్ని రెచ్చగొడుతున్నారు, పోలీసుల మీద ప్రధానంగా నాయకుల్ని రెచ్చగొడుతున్నారు, కార్యకర్తల్ని రెచ్చగొడుతున్నారు, ఒక సెక్షన్స్ని ప్రజలని రెచ్చగొడుతున్నారు, రకరకాల అసంతృప్తుల్ని తీసుకొచ్చి ఇవాళ పోలీసుల మీద దాడులు చేసేటటువంటి మూకలుగా మీరు తయారు చేస్తున్నారు. జాగ్రత్తగా వాళ్ళు పోలీసుల మీద ఒక ద్వేషాన్ని నూరిపోస్తూ ఉన్నారు. ఇది రాష్ట్రానికి మంచిది కాదు. ఒకసారి కట్టు తప్పితే చాలా కష్టం గాడిన పెట్టడం. పోలీసుల మీద ఇంత తీవ్రమైనటువంటి ద్వేషాన్ని మీరు నింపుతూ ఉంటే బాధ్యత కలిగినట్టు ఎందుకు అందరు చేయలేకనా? పవన్ కళ్యాణ్ గారు ఇవాళ మీరు అంటున్నారు వందల మంది మా కార్యకర్తలు అభిమానంతో బ్యారికేడ్లు దూసుకొచ్చారని. 10 మంది కార్యకర్తల్ని పేరు పెట్టి పిలవలేని జగన్మోహన్ రెడ్డి గారికే ఇంతమంది కార్యకర్తలు ఉంటే 40 ఏళ్లుగా తెలుగుదేశం పార్టీ జెండాని మోసినటువంటి కార్యకర్తని ఆ రోజు లోకేష్ పాదయాత్రను అడ్డుకుంటే బ్యారికేడ్లు దూకి రాలేరా? పవన్ కళ్యాణ్ గారు వెనుకున్నటువంటి ప్రాణాలు ఇచ్చేటటువంటి జన సైనికులు ఆ రోజు బ్యారికేడ్లు దాటి రాలేరా? ఆ రోజు ఎందుకు పాటించారు రూల్స్? నాయకుడు ఒకట రూల్స్ పాటిస్తున్నాడు కాబట్టి కార్యకర్తలు పాటించారు. ఇక్కడ మీరు పోలీసులు అయితే ఏంటి చొక్కా పట్టుకుందామనేటటువంటి పద్ధతిలో మీరు రెచ్చగొడుతున్న తర్వాత, పోలీసుల్ని బండ బూతులు తిడుతున్న తర్వాత, గుడ్డలు పదిస్తామని మాట్లాడుతున్న తర్వాత, సప్త సముద్రాలు దాటిన తర్వాత అయినా ఈడ్చుకొస్తామని మాట్లాడిన తర్వాత ఈ రాష్ట్రంలో లా అండ్ ఆర్డర్ ఎలా అమలవుతుందో మీరు చెప్పండి. బాధ్యత లేదా మీకు? ఒక మాజీ ముఖ్యమంత్రి చేయాల్సినటువంటి పనులేనా? రాజకీయం కోసం ఎంతకైనా తెగిస్తారా? ఈరోజు మీరు మాట్లాడుతూ ఉన్నారు మీడియాతో, నాకు చాలా ఆశ్చర్యం వేసింది. మీ పార్టీలో ఉన్నటువంటి కమ్మ సామాజిక వర్గం నాయకులందరి పేర్లు చెప్తా ఉన్నారు. గుర్తుందా జగన్మోహన్ రెడ్డి గారు? ఒక లావు శ్రీకృష్ణదేవరాయలు గారు గుర్తున్నారా? ఇప్పుడు ఎంపీ నరసరావుపేట. ఒక మర్రి రాజశేఖర్ ఎమ్మెల్సీ గుర్తున్నారా? ఒక వసంత కృష్ణప్రసాద్ మైలవరం ఎమ్మెల్యే గుర్తున్నారా? ఒక గరటయ్య ప్రకాశం జిల్లా సీనియర్ నేత గుర్తున్నారా? ఒక vasireddy padma గుర్తుందా? విజయమ్మ గారు వాసిరెడ్డి పద్మకి నువ్వు పార్టీ పెట్టినప్పుడు ఇవ్వాల్సినటువంటి సీటు ఫస్ట్ ఎమ్మెల్సీ అని, ఎన్ని ఎమ్మెల్సీలు పోతే ఎన్నిసార్లు అన్యాయం చేస్తారయ్యా ఆమెకి అని చెప్పి నిన్ను నీ సజ్జలని నిలదీసింది వాస్తవం కాదా? ఎందుకు ఇవ్వలేదు? కమ్మ సామాజిక వర్గంలో పుట్టడమే పాపమా? ఇవాళ అంటూ ఉన్నారు. ఏంటి ఇందాక ఆయన ప్రెస్ మీట్లో మాట్లాడినటువంటి మాట, కమ్మవారు వైసీపీలో ఉంటే చంద్రబాబుకు అభ్యంతరమా అని అడుగుతూ ఉన్నారు.
కమ్మవారు వైసీపీలో ఉంటే అభ్యంతరం జగన్మోహన్ రెడ్డి గారికి, ఇంకెవరికి కాదు. ఏమి పాపం చేశారని లావు కృష్ణదేవరాయల్ని, వసంత కృష్ణ ప్రసాద్ని, మర్రి రాజశేఖర్ని మీ కమ్మ వ్యతిరేక విష కౌగిలిలో ఊపిరాడకుండా చేసి ఉక్కిరి బిక్కిరి చేసి బయటకు వెళ్ళేలా చేసింది మీరు కాదా? ఇవాళ మీరు కమ్మవాడు అనేది పోయింది, కమ్మవారు అని చెప్పి మాట్లాడుతుంటే మీరు రూటు మార్చారా? లేకపోతే అమ్మని కమ్మని దెబ్బ అనేటటువంటిది పాఠం నేర్చుకున్నారా? ఇవాళ కమ్మ నాయకుల ప్రస్తావన ఎందుకు తీసుకొస్తున్నారు మీరు? మీరు చాలా మాట్లాడుతున్నారు. ఇప్పుడు అపోజిషన్లో ఉన్నప్పుడు కమ్మ సామాజిక వర్గం నాయకులని దువ్వటం, ఉసిగొల్పడం మీకు వెన్నతో పెట్టిన విద్య. అధికారంలోకి వచ్చిన తర్వాత కమ్మ సామాజిక వర్గం నాయకుల్ని కాలు కింద తొక్కి పట్టడం మీ సహజ స్వభావానికి, మీ నైజానికి నిదర్శనం. నేను అడుగుతూ ఉన్నాను, ఈరోజు నా వంశీ కొడాలినని పేర్లు చెప్తా ఉన్నారు మీ చుట్టుపక్కల ఉన్నటువంటి వాళ్ళ పేర్లు అందరినీ కూడా. అయ్యా నేను అడుగుతా ఉన్నాను జగన్మోహన్ రెడ్డి గారు, వీళ్ళందరూ కూడా మీ లిక్కర్ వ్యవహారాల్లోనో, ఇసుక వ్యవహారాల్లోనో, మైనింగ్ వ్యవహారాల్లోనో ఎందుకు లేరయ్యా? బండబూతులు తిట్టడంలో ఎందుకున్నారు? కేసుల పాలు ఎందుకు అవుతున్నారు? లేకపోతే ఆఫీసుల మీద దాడిలో వీళ్ళే ఎందుకుంటున్నారు? మీ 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 మీకు సంబంధించిన మనుషులు ఎవరు ఎందుకు లేరు? ఇవాళ మీరు ప్రస్తావించారు కాబట్టి నేను అడుగుతూ ఉన్నాను. కమ్మవారు మాతో ఉన్నారు, చంద్రబాబు గారు దాన్ని భరించలేకపోతున్నారు అని మీరు లేదో లిస్టు చదివారే, ఈ లిస్టుకి, నేను చదువుతున్న లిస్టుకి సమాధానం చెప్పండి. కమ్మ సామాజిక వర్గం నేతలని వాడుకొని వాళ్ళని సమాజానికి పనికిరానటువంటి వాళ్ళుగా మార్చి అందరితో ద్వేషించేటటువంటి స్థాయికి తీసుకువెళ్ళి మీ పబ్బం గడుపుకొని ఇవాళ వాళ్ళని ఎంత నరకప్రాయం చేశారో జీవితం అక్కడ ఉన్నటువంటి వాళ్ళకి తెలియదా అని అడుగుతున్నా. మీరు మాట్లాడేటటువంటి ప్రతి మాట వెనుక ఒక మోసం, ప్రతి మాట వెనుక ఒక దగ ఈరోజు కనబడుతూ ఉన్నాయి. ఇవాళ పరామర్శకు వెళ్తూ ఉన్నారు, మీ రాజకీయ ప్రయోజనాల కోసం పరామర్శ చేస్తున్నారు. నేను అడుగుతూ ఉన్నాను, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జీవితాలు తలకిందులైనటువంటి కార్యకర్తలని మీరు ఎప్పుడైనా గుర్తు చేసుకున్నారా? మీరు ఎన్నికలలో దారుణమైన ఓటమి రుచి చూస్తున్నాము అని తెలిసి కూడా, ఎందుకంటే రాయలసీమలోనే వైసీపీ కుటుంబాలకు సంబంధించినటువంటి వాళ్లే పోలింగ్ తర్వాత మా ఇళ్లల్లో వాళ్ళు ఓట్లు వేయలేదు అని బయటకు వచ్చి అనేక మందికి చెప్పారు, అది మీకు తెలుసు. అయినా కూడా ఐప్యాక్ మీటింగులో నిలబడి మనకి గతం కంటే ఎక్కువ సీట్లు వస్తాయని ఛాలెంజ్ చేసి మరి చెప్తే మీ మాటలకి పడిపోయి మోసపోయి బెట్టింగులకు పాల్పడి జీవితాలు తారుమారు చేసుకున్నటువంటి పరిస్థితి ఉంది.
మరి వారిని ఎప్పుడైనా సరే ఆ కుటుంబాల్ని పరామర్శించాలని కానీ, ఫోన్లోనైనా పలకరించాలని కానీ, ఆ కుటుంబాలకి ధైర్యంగా నిలబడాలని కానీ మీకు ఎందుకు అనిపించడం లేదు జగన్మోహన్ రెడ్డి గారు? మీకు రాజకీయం అవసరమైనప్పుడు పరామర్శ గుర్తొస్తుంది. సంవత్సరం తర్వాత, 2 సంవత్సరాల తర్వాత కూడా ఒక చావుని రాజకీయం చేయడం ఎలాగనేటటువంటిది మీరు పావులు కదపగలరు. కానీ ఒక కార్యకర్త కుటుంబం రోడ్డున పడింది అని మనసుకి కించిత్ కూడా బాధ లేకపోవడమే మీ రాజకీయ పతనం. ఇవాళ మాట్లాడుతూ ఉన్నారు, కమ్మవారు మాతో ఉన్నారు, కమ్మవారంట వారు ఎప్పుడయ్యారు కమ్మవారు? ఆంధ్ర రాజధాని కమరావతి అన్నారే. ఒక సామాజిక వర్గాన్ని మిగతా కులాలందరూ ద్వేషించేటట్లు ఒక చాలా గొప్ప ఎఫర్ట్స్ పెట్టారే, అప్పుడు ఏమైంది కమ్మవారి సంగతి? ఎలక్షన్ కమిషన్కి కమ్మ కులాన్ని అంటగట్టినప్పుడు ఏమైంది మీ రాజనీతి? మీ స్టేట్స్మెన్ నేను ఒక బాధ్యత కలిగినటువంటి ముఖ్యమంత్రి స్థానంలో ఉన్నాను అనేటటువంటి కనీసం సోయి ఆ రోజున ఏమైంది? ఇవాళ తలకిందులయ్యేటప్పటికీ తన పక్కన ఉన్నటువంటి ఒకళ్ళు ఇంకొకళ్ళు జైల్లో ఉన్నటువంటి వాళ్ళని తలుచుకుంటూ వీళ్ళందరూ నాతో ఉన్నారు కనుక చంద్రబాబు గారికి డైజెస్ట్ అవ్వడం లేదనేటటువంటి పద్ధతిలో మాట్లాడుతున్నారు. ఒక కులం మీద ద్వేషం రంగరించి నూరిపోసినటువంటి ముఖ్యమంత్రి ఈ దేశ చరిత్రలో బహుశా జగన్మోహన్ రెడ్డి తప్ప మరొకళ్ళు లేరు. ఎందుకంటే ముఖ్యమంత్రి స్థానం అనేది పవిత్రంగా భావిస్తారు. ఈ సమాజంలో బ్యాలెన్స్గా వ్యవహరించాలి, ఈ సమాజాన్ని ముందుకు తీసుకెళ్ళాలి, అందరినీ కలిపి ఉంచాలి అనేటటువంటిది ఎవరైనా ఆలోచిస్తారు, ఒక ఏమైనా పొలిటీషియన్ అయినా సరే. కానీ జగన్మోహన్ రెడ్డి గారికి పొలిటీషియన్ లక్షణాలు లేవు. ఒక ముఖ్యమంత్రి స్థానంలో పొరపాటున కూర్చున్నారు కనుక ఈ రోజున ప్రజలకు సంబంధించినటువంటి ఎప్పుడు కూడా ఆయన బాధ్యతగా వ్యవహరించడం లేదు. కులాల కుంపట్లు రాజేయడం, అవసరమైతే జుట్టు పట్టుకోవడం, అవసరమైతే తొక్కేయడం, కుదరదు అనుకున్నప్పుడు ఇప్పుడు అపోజిషన్లో ఉన్నప్పుడు మళ్ళీ కమ్మ వాళ్ళు ముందుకొచ్చేసి చంద్రబాబు మీద పోరాడాలి కాబట్టి మా అవినేషు, మా రఘురాము, మా శంకర్రావు ఎప్పుడు గుర్తొచ్చారండి వీళ్ళు మీకు? ఏమైంది వాసిరెడ్డి పద్మకు మీరు చేసినటువంటి ద్రోహం? మర్చిపోతారనుకుంటున్నారా? ఏంటి నేను చేసినటువంటి పాపం? కమ్మ కులంలో పుట్టడమేనా నేను చేసినటువంటి పాపం? అంత వ్యతిరేకత ఉండొచ్చా? ఒక రాజకీయ పార్టీ నడిపేటటువంటి వాడికి కులాల వారీగా చీల్చి చెండాడి ఎవడిచ్చాడు మీకు హక్కు? జనం ఉన్నారు కదా అని జనాన్ని గోతులో పాతి పెట్టేటటువంటి పద్ధతులు అవలంబిస్తే మాత్రం ఆల్రెడీ మీకు చెప్పు దెబ్బలు చూపించారు. మీరు 11 సీట్లకి పడిపోవడం అంటే మీరు గొప్ప ఫెయిల్యూర్ లీడర్. జగన్మోహన్ రెడ్డి గారు అంత ఫెయిల్యూర్ లీడర్, ఇంత జనాభిమానం ఉన్నప్పటికీ కూడా ఘోరమైనటువంటి ఓటమిని రుచి చూశారు అంటే ఇంత ఫెయిల్యూర్ లీడర్ బహుశా చరిత్రలో ఎవరు ఉండరు. పడతారు, లేస్తారు, ఓడతారు, గెలుస్తారు, అది కాదు. జనాభిమానాన్ని ఉంచుకొని కూడా పడిపోతున్నాడు అంటే నీ వ్యక్తిత్వం అలాంటిది అనేటటువంటిది చెప్పకనే చెప్తోంది. ఇవాళ ఈ మాటలు కూడా, నీ మాటలు కూడా చూస్తూ ఉంటే ఇవాళ కమ్మవారిని కీర్తించేటటువంటి ఒక స్టాండ్ తీసుకున్నారు అంటే దీని వెనుక మీ హిడెన్ ఎజెండా ఏంటి? మరలా మీ రాజకీయ సమిధల పావులుగా వీళ్ళందరూ మారాలని ఒక ఎత్తుగడలు వేసి మీరేదో భుజం మీద చెయ్యేస్తేనో, లేకపోతే అన్నా అంటేనో, లేకపోతే అమ్మా అంటేనో పడిపోయి మీకోసం చొక్కాలు చించుకుని పోరాడాలా, మిమ్మల్ని మళ్ళీ ముఖ్యమంత్రిని చేసుకోవాలి, మళ్ళీ వీళ్ళు చెప్పులు పట్టుకుని తిరగాలి. ఇది జగన్మోహన్ రెడ్డి గారి నైజం. కాబట్టి ఇవాళ ఎలక్ట్రిసిటీ మినిస్టర్గా పనిచేస్తున్నారు గొట్టిపాటి రవికుమార్ గారు. ఆయన ఎన్ని అవమానాలు పొందాడు వైసీపీలో ఉన్నప్పుడు. కమ్మవాడిని ఎవరిని బతకనిచ్చారు మీరు? ఇవాళ లిస్టు చదువుతూ ఉంటే ఏమైంది జగన్మోహన్ రెడ్డి గారికి? ఇంత మార్పా ఏంటి? ఈ మార్పుకి కారణం ఏంటి? ఇది ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. ఏదైనప్పటికీ కూడా ప్రమాదకరమైనటువంటి రాజకీయాలు చేయడంలో జగన్మోహన్ రెడ్డి గారిని మించినటువంటి వాళ్ళు లేరు. రాష్ట్రం అప్రమత్తంగా ఉండాలి, పోలీసు వ్యవస్థ అప్రమత్తంగా ఉండాలి. ఈ రోజున మొత్తం పోలీసు వ్యవస్థ మీద ఒక తిరుగుబాటు ధోరణిని రెచ్చగొడుతున్నాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఇది చాలా ప్రమాదకరమైనటువంటి విషయం. రాజకీయాలు ఎంతైనా చేయొచ్చు, రాజకీయంగా పోరాడండి. ఆ రోజు పోరాడలేదా? లోకేష్ గారు పోరాడలేదా? పవన్ కళ్యాణ్ గారు పోరాడలేదా? చంద్రబాబు గారు పోరాడలేదా? మీరెందుకు పోరాడలేకపోతున్నారు? పోలీసుల మీద యుద్ధాలు చేయటం ఏంటి? రాళ్ళు రువ్వడం ఏంటి? తిట్టడం ఏంటి? బూతులు తిట్టడం ఏంటి? నీ అంతు చూస్తానని చెప్పడం ఏంటి? పోలీస్ స్టేషన్కి వెళ్ళి బెదిరించడం ఏంటి? మిమ్మల్ని చూసి రేపు ముఠాలు ముఠాలు దొంగల ముఠాలన్నీ కూడా ఇదే పద్ధతి అవలంబిస్తే ఎక్కడికి పోతుంది రాష్ట్రం అనేటటువంటి ఒక నేరమయం చేయదలుచుకున్నారు ఈ రాష్ట్రాన్ని అనేటటువంటిది అర్థమవుతుంది. కంట్రోల్ చేయాల్సింది, కాపాడాల్సింది పోలీసులే. వాళ్ళని ఈ రోజున డమ్మీలను చేసి వాళ్ళపైన ఏదో యుద్ధం ప్రకటిస్తామంటే అది పౌరులుగా మనకు రాజకీయాలు చాలామందికి అవసరం లేదు, కానీ పౌరులుగా పోలీసు వ్యవస్థ ఉండడం అనేటటువంటిది సేఫ్టీ. ప్రజల మాన ప్రాణాలకి రక్షణ పోలీసు వ్యవస్థే తప్ప మరొకళ్ళు కాదు. కాబట్టి ఆ పోలీసు వ్యవస్థను దెబ్బకొడుతున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారి మీద రాష్ట్ర ప్రజలు అప్రమత్తంగా ఉండాలని తెలియజేస్తున్నారు.
మేడం, ఈరోజు పర్యటనలో.
ఇప్పుడు ఒక యాత్ర జరుగుతున్నప్పుడు మీ అలిమి కానటువంటి పద్ధతుల్లో చేయడం అనేటటువంటిది వల్ల ఏదైనా జరగవచ్చు. ఇవాళ ఇద్దరు ప్రాణాలు పోవడానికి జగన్మోహన్ రెడ్డి గారి కారణం కాదా? పోలీసుల పర్మిషను ఏమి 100 మందే వెళ్ళాలనుకున్నారు, 100 మందితో వెళ్ళండి, ఇంకొకసారి రోడ్ షో పెట్టుకోండి, ఇంకొకసారి పబ్లిక్ మీటింగ్ పెట్టుకోండి. యాత్రలకి, పరామర్శలకి, రోడ్ షోలు, పరామర్శలకి, పైగా ఆత్మహత్య చేసుకున్నటువంటి మనిషిని పరామర్శించడానికి వెళ్తూ పూల వర్షం ఏంటండి? ఏంటి కల్చర్? అంటే మీరు కీర్తించడానికి, రోడ్ల మీద మీరు కీర్తించబడడానికి ఆత్మహత్యలు కావాలా? చావులు కావాలా?
కూడా ఆగలేదు మేడం, దాని మీద ఎలా చూస్తారు?
ఖచ్చితంగా మనిషిని గుద్దేసి వెళ్ళిపోతుంది అని అంటే కానీ రోడ్డు మీద ఎవరైనా ఆగుతారు. చివరికి అందరూ తొక్కుకుంటూ వెళ్ళిపోతే మళ్ళీ ఒక పోలీసే తీసుకెళ్ళి హాస్పిటల్లో జాయిన్ చేశాడు. ఇంత దౌర్భాగ్యం ఎక్కడన్నా ఉంటుందా? చివరికి ప్రెస్ మీట్ దగ్గరికి వచ్చి కూడా, మీడియా ముందుకు వచ్చి కూడా ఇద్దరు నా యాత్రలో చనిపోయారు, ఇది చాలా దురదృష్టకరం, నేను ఆ కుటుంబాలకు అండగా ఉంటానని ఒక్క మాట జగన్మోహన్ రెడ్డి గారు చెప్పలేకపోయారంటే ఆయన గుండె స్థానంలో ఉన్నది పెద్ద బండరాయి అనేటటువంటిది పదే పదే నిరూపించుకుంటున్నారు.
అందులో ఉన్నది ఒక వైసీపీ కార్యకర్త కావడం, అది కూడా ఆయన పట్టించుకోకపోవడం పట్ల ఎలా?
కానీ వైసీపీ కార్యకర్త ఏమిటి, ఎవరైనా సరే చావు అనేటటువంటి తన వల్ల చనిపోతే ఆయన పట్టించుకోడు, తన వల్ల చనిపోయాడు అనేటటువంటి దాన్ని అంగీకరించడు. ఇప్పుడు మీడియాతో మాట్లాడితే తప్పు ఒప్పుకోవాల్సి వస్తుంది కాబట్టి ఇవాళ ఆ చావుని చాలా నిర్లక్ష్యం చేస్తూ, ఎవరికైనా బాధ్యత కనీసం తన యాత్రలో ప్రాణం అంటే ఏంటి, ఒక కుటుంబం రోడ్డున పడిపోయినటువంటి పరిస్థితి, అట్లాంటి దాన్ని కూడా మానవత్వంతో వ్యవహరించకపోతే ఎప్పుడో సంవత్సరం క్రితం చనిపోయిన దాన్ని రాజకీయం చేయడానికేమో వస్తారు, ఏ రూల్స్ పాటించకుండా అరాచకంగా యాత్ర చేస్తారు. అందులో ఇద్దరు చనిపోతే దాని మీద కనీసం బాధ్యతగా కూడా చిన్న ప్రకటన ఉండదు అంటే ఏంటిది? ఏమి రాజకీయం ఇది? దీన్ని భరించాలా? ఈ రాష్ట్రానికి అవసరమా ఇంత రాజకీయ వైపరీత్యాన్ని? ఎక్స్ట్రీమ్ పాలిటిక్స్ అంటారు. అంటే అసలు ఎవరికీ లేనటువంటి అసాధారణమైనటువంటి లక్షణాలు ఇలా చూపిస్తూ ఉంటే దీన్ని భరించడం రాష్ట్రానికి అవసరమా? కొన్ని సెక్షన్స్ ఎప్పుడూ ఉంటాయి, అరాచకాలను ప్రోత్సహించేటటువంటి వాళ్ళు, అరాచకంగా ఉంటేనే బాగుంటుందని కోరుకునేటటువంటి వాళ్ళు ఉంటారు, అత్యంత పిరికి వాళ్ళు కూడా జనంలోకి వచ్చి రాళ్ళు రువేటటువంటి వాళ్ళు ఉంటారు. వాళ్ళకి కావాలి గొడవలు కావాలి, దొంగ దెబ్బ తీయటం కావాలి, దొంగలు ఉంటారు, రకరకాల గంజాయి బ్యాచ్లు ఉంటారు, ఈవ్ టీజింగ్ చేసే వాళ్ళు ఉంటారు, నేరస్తులు ఉంటారు. అంత జనంలో మీరు ఏం కంట్రోల్ చేయగలుగుతారు? పోలీసు పర్మిషన్ ఇవ్వలేము అనుకున్న తర్వాత జనంతో ముడిపడినటువంటి విషయం ఆషామాషినా? జనంతో పని అంటే ఏంటి? ఏదైనా జరగవచ్చు. ఇవాళ ఇద్దరు ప్రాణాలు పోయినాయి, రేపు ఏదైనా సామూహికంగా ఒక దాడి జరగవచ్చు. పోలీసులు చెప్పిన తర్వాత మీరు రూల్స్ని వైలేట్ చేస్తే అది ఇదేం పద్ధతి? అది మీరు పోరాటం చేయండి, మీకు అనేక పద్ధతులు ఉన్నాయి, మళ్ళీ పర్మిషన్ తెచ్చుకోవచ్చు, లేదా మళ్ళీ ఇంకొక రోజుకు వాయిదా వేసుకుని మళ్ళీ పోలీసు పర్మిషన్ తీసుకోవచ్చు. ఇన్ని మార్గాలు అందరూ అవలంబిస్తుంటే ఎక్కడా లేనటువంటి ఇది బారికేడ్లు తోసేస్తాం, పోలీసులను తోసేస్తాం, వాళ్ళు ఉన్నది నలుగురు, మేము ఉన్నది 40,000 మంది. What is this argument? ఇదా బాధ్యత కలిగినటువంటి రాజకీయ నాయకుడు చేయాల్సినటువంటి పనేనా? అందుకే నేను రాజీనామా చేసినప్పుడు నేను అని చెప్పాను, పార్టీని నడపడంలో జగన్మోహన్ రెడ్డికి బాధ్యత లేదు, ప్రభుత్వం నడపడంలో బాధ్యత లేదు, సమాజం పట్ల జగన్మోహన్ రెడ్డి గారికి అంతకంటే బాధ్యత లేదు. అది ప్రతిరోజు కూడా ఆయన నిరూపిస్తూ ఉన్నాడు. మరొకసారి ఇట్లానే అరాచకం చేసేసి ఇది రాజకీయం అని చెప్తే మాత్రం ఇక్కడ చూస్తూ ఊరుకునేటటువంటి పరిస్థితి లేదు. ప్రజలు దీనికి సిద్ధంగా ఉండాలి. ఇటువంటి రాజకీయాలను మేము సహించమని ఓటు రూపంలోనే కాదు, నోటి రూపంలో కూడా చెప్పాల్సినటువంటి అవసరం ఉంది. ప్రతిరోజు చెప్పాలి, ఇలాంటి దుర్మార్గులకి ప్రతిరోజు చెప్పాలి. 5 ఏళ్లకు ఒకసారి చెప్తే సరిపోవడం లేదు.
కాబట్టి ఇట్లా మనం అన్ని వ్యవస్థలని కూడా చివరికి పోలీస్ వ్యవస్థను కూడా పనికి రాకుండా చేసి ఈ రాష్ట్రాన్ని అంధకారం చేయదలుచుకునేటటువంటి జగన్మోహన్ రెడ్డి గారికి తగిన గుణపాఠం చెప్పాలని చెప్పి నేను ఆశిస్తున్నాను. Thank you.